రీజనల్ సినిమాలో ప్రూవ్ చేసుకున్న తారలు బాలీవుడ్ వైపు చూడడం, బాలీవుడ్ లో సక్సెస్ అయిన స్టార్స్ హాలీవుడ్ వైపు చూడడం, ఇదంతా గతం. ఇప్పుడు మన సినిమాల్లో హాలీవుడ్ స్టార్స్ కు ఛాన్స్ ఇస్తున్నారు మేకర్స్. కథ డిమాండ్ చేస్తే ఇంటర్నేషనల్ స్టార్స్ ను రంగంలోకి దించేందుకు కూడా రెడీ అంటున్నారు.
ప్రెజెంట్ డిస్కషన్స్లో ఉన్న సినిమాల్లో హాలీవుడ్ తారల పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. మహేష్ రాజమౌళి కాంబో మూవీని గ్లోబల్ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అందుకే కాస్టింగ్ను కూడా అదే రేంజ్లో సెట్ చేస్తున్నారు. ఇప్పుడు పేర్లు బయటకు రాకపోయినా ఈ సినిమాలో హాలీవుడ్ స్టార్స్ కీ రోల్స్లో కనిపించడం ఖాయంగానే కనిపిస్తోంది. జక్కన్న RRR కోసం కూడా ఓ హాలీవుడ్ బ్యూటీని పట్టుకొచ్చారు. భీమ్తో ప్రేమకథతో పాటు కథను మలుపు తిప్పే కీలకమైన జెన్నిఫర్ పాత్రలో ఒలియా మోరిస్ నటించారు. ఈ సినిమా తర్వాత ఒలియాకు హాలీవుడ్లో కూడా ఆఫర్స్ పెరిగాయి. కల్కి 2898 AD సక్సెస్తో గ్లోబల్ box office ను షేక్ చేస్తున్న ప్రభాస్ కూడా నెక్స్ట్ మూవీ కోసం ఇంటర్నేషనల్ స్టార్ను రంగంలోకి దించుతున్నారు. సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేస్తున్న స్పిరిట్ సినిమాలో కొరియన్ స్టార్ మాడోంగ్ సాక్ విలన్గా నటిస్తారన్న టాక్ వినిపిస్తోంది. అదే నిజమైతే స్పిరిట్ సినిమా కొరియాలోనూ భారీగా రిలీజ్ అవడం ఖాయం. ఈ ట్రెండ్ను సూపర్ స్టార్ రజనీకాంత్ ఎప్పుడో స్టార్ట్ చేశారు. రజనీకాంత్ హీరోగా పారంజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన యాక్షన్ డ్రామా కబాలి. ఈ సినిమాలో విలన్గా టోనీ లీ పాత్రలో చైనీస్ స్టార్ విన్స్టన్ చావ్ నటించారు. ఆయన ప్రెజెన్స్ సినిమాకు మరింత హైప్ తీసుకొచ్చింది. సూర్య హీరోగా మురుగదాస్ తెరకెక్కించిన సెవెంత్ సెన్స్ సినిమాలోనూ ఓ విదేశీ నటుడు ఆకట్టుకున్నాడు. హాలీవుడ్లో సెటిలైన వియత్నాం నటుడు జానీ సూర్యతో పోటీపడి నటించి మెప్పించారు. ఇప్పుడు సినిమాలు పాన్ ఇండియా దాటి గ్లోబల్ రేంజ్కు వెళ్తూ ఉండడంతో మన సినిమాల్లో విదేశీ నటుల సంఖ్య కూడా పెరుగుతోంది.